జత చేసుకొచ్చి జత అమ్మితే
ఒక జత ఇప్పటికైపోయా ఏం చెప్పినాం?
అయిపోయినా మన ఊరికే పోయినా నేములకి ఇవేనా ఒకటి యాభై చెప్పిన.
ఎంత చెప్పినాం? అవు ಒಂದು ಐವತ್ತು ఒక లక్ష యాభై వేలు. చెప్పు number.
Seven double nine five two one seven double four two.
మీ ఊరికే ఇస్తే జత ఇప్పుడు
ఓకే, స్వగ్రహానికి అయిపోయిందంట. ఎంతకి ఇచ్చినావు?
అవి లక్ష ఐదు వేలు.
అవి లక్ష.
అమ్మో లక్ష కట్టబట్టే ఒకటి ఏ పాటి కట్టద్దా అదే నువ్వు నొగదా ఉద్దర ఏమన్నా ఆపుతారా?
క్యాష్ ఉద్దరిచ్చినా ఇస్తాం మామ. మా మా వద్ద
తెలిసిన మంచి ఉన్నాయంటే ఉద్దరిచ్చినా కానీ ఇచ్చేస్తాము.
మా వద్ద ఏదో ఉద్దరలే ఉద్దరు మాటలు
ఓకే రైట్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము
ఉద్దరంటే మరి ఎక్కువ మూడు నాలుగు నెలలు లేదో ఎనిమిది రోజులు నాలుగు రోజులు ఖర్చు చూసుకుని.
తొమ్మిదో తారీఖు జరిగినటువంటి మార్చిలో రెండు వేల ఇరవై ఐదులో ఎద్దుల మార్కెట్కి అయితే పశువుల మార్కెట్ రావడం జరిగింది. మరి సీమ ఎద్దులు, కిలారి ఎద్దులు, ఒంగోలు ఎద్దులు, ఒంగోలు దూడలు, జెర్సీ, నాటు సరుకు, బర్రెలు అన్నీ కూడా ఇక్కడ మార్కెట్లో లభిస్తాయి. ఇంకా ధరలు వేరే తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం లోపలికి వెళ్దాం.
ఈ ఒకటి పదహైదు చెప్పాను శివన.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు.
ఇట్లా నాకు బిడ్డ తీయద్దు, నా కొడుకు పట్టుకుని అట్లా తీపో.
బాగుండే అవైతే ఓకే.
రెండు బెండ్లు గిరకేసుకున్నాను అలాగే అవుట్ని.
యా ఇవే అవే అవునా పోదా నాటికే పోతాను.
ఇవి ఒక బెండే ఇప్పుడు నేను చెప్పాలి మరి.
అవులే. ఏం చెప్పినారు?
ఒకటి డెబ్బై ఐదు సంత నాగలాపురం.
ఒకటి డెబ్బై ఐదు. ఎక్కడి నుంచి వచ్చి? అవునా, నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు రెండు మరి ఏడు తొమ్మిది ఏడు డబల్ రెండు.
డబల్ తొమ్మిది. Okay right. బాగున్నాయి పసులు, ముందుకెళ్దాం. ఎంత జత? అదే ఒకటి one lakh thirty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నాలుగు బోలు. లోపలికి వెళ్దాం. ఇంకా ఏం చెప్పినాము?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినాంనా? ఎన్ని వేసుకొచ్చినాం?
అన్నీ ఎనిమిది ఏమన్నా
ఎనిమిది. ఏడ కనిపించటవే?
ఇవి గా అవి ఇవి ఒక లక్ష ఐదు ఆరు అరవై.
ఇవేం రేటు? లక్ష ఐదు, ఆరు పళ్ళు. అది ఒకటి ముప్పై.
అవి ఒకటి ముప్పై ఐదు ఆరు అరవై అవి అవి మనం కాదు.
దాని పక్కలో మనం కదా.
ఇంకా
నెంబర్ రేపు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
ఓకే. అబ్బా దూడలు అది ఎక్కడ దొక్కుతారో తెలియదు. మనం ముందుకు వెళ్దాం.
ఎంతకు ఇది?
అందరూ గుర్తుపట్టరు.
ఏమి జత రేటు?
ఇవే ఒకటి ఎనభై చెప్పినాం చూడు.
అవు ఒకటి పొల్లు నాలుగు.
పొల్లు నాలుగు బొల్లు ఆరు బొల్లు ఎవరికైనా కానీ పని కట్టుకున్నాక డబ్బులు మనం.
ఇంకేమున్నాయి?
ఇంకా ఇవి ఉండవి, ఈ దోళ్ళు ఇవే, ఇవి రెండు బొల్లు నాలుగు బొల్లు, ఇవి ఒకటి అరవై ఐదు చెప్పిన, ఒకటి అరవై ఐదు చెప్పిన.
ఏం చెప్పినావు? రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఒకటి అరవై. నెక్స్ట్
ఇవే ఇవి ఒకటి డెబ్బై చెప్పిన.
వన్ లాక్ సెవెంటీ థౌసండ్ ಒಂದು ಎಪ್ಪತ್ತು ఒక లక్ష డెబ్బై వేలు.
బాగా మంచిది
కనిపిస్తాడుగా. అయిపోయినా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇక్కడ బాగా నువ్వు
ఇంకా ఉన్నాయా? అయిపోయినా? అవిందేనా? ఇవినేనా?
కొన్ని ముచ్చుకోదు నువ్వు కొన్ని
అవినేనా?
ఇక ఇవి కానీ మనం వచ్చేది ఇవి ఒకటి ఐదు చెప్పిన, నువ్వు ఒకటి పదహైదు.
ఏం చెప్పినావు అవి? ఎంత? One lakh fifteen five thousand ಒಂದು ಐವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష పదహైదు వేలు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్.
ఆరు బొల్లు ఆరు బొల్లు.
ఇవి
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. ఇట్లా ఈ పసుల గురించి మొత్తం భరోసా ఏం చెప్తా?
భరోసా గ్యారెంటీ, పని కట్టుకున్నాక డబ్బులు మన ఏ జిల్లా సరే వీటిలోన ఖచ్చితంగా.
అవునా? నెంబర్ చెప్పు.
నంబర్ ఎనభై ఐదు ఒకటి డబల్ తొమ్మిది రెండు సున్నా ఒకటి డబల్ నాలుగు.
ఓకే. ఏం చెప్తుంది?
ఒకటి పదహైదు.
ఒకటి పది one lakh fifteen five thousand ಒಂದು వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ ಒಂದು ಐವ ಹದಿನೈದು.
శివన్న
ఏం చెప్పినాము? పెట్టింది పెట్టింది నీ ఏమో జా మరి అగ్గు అట్లా ఒకటి పదే.
ఒకటి పది చెప్పాను శివ.
చెప్పు నెంబర్ చెప్పు,
ఎద్దులు గెలు
మూడు జాతులు మళ్ళీ చూడు.
నెంబర్ చెప్పు.
కట్టుకున్నాక డబ్బులు ఇలే.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు.
ఎద్దులు గ్యారెంటీ చూడు తమ్ముడు.
ఇంకా ఏడుండే ఎన్ని జతలు?
మూడు జాతలు అవి ఒకటి పదే,
ఇది ఎంత చెప్పినావు? ఒకటి పది. ఇవి ఒకటి పది.
అవి ఒకటి పదే
ఓకే. అన్నీ కూడా మొత్తము ట్యాక్సీ మాదిరిగా విధించారు.
గ్యారెంటీ. ఎద్దులు
అన్నీ కూడా ఈ విధంగా చెప్పారు. ఏ జత కావాలన్నా కూడా నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ one lakh thirty five thousand ಒಂದು ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
పొలం మీద ఉన్నాయా?
నాలుగు నాలుగు బొల్లు
రెండు కూడా నాలుగు బలతో ఉన్నట్టు.
గెలాలంటే అడగట్టుకున్న మనలో గెలు పట్టుకున్న తర్వాత మనకు డబ్బులు.
ఓకే ఓకే. చెప్పు నెంబర్ రేపు.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై.
ఎంత చెప్పినావు?
ఒకటి ఇరవై. గెలలు కట్టుకుని డబ్బులు ఇవ్వమని ఎవరంగా.
ఒకటి ఇరవై. బాబు అవునా అంటాడు. ఏ ధర అన్నీ వేసావు ధర? నాలుగు. ఏం చెప్పినా మేము?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. పక్కల
పక్కలేదా? డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ.
Nine two
ఎంత చెప్పినా?
అన్నా
ఎంత చెప్పినా? ఎంత?
లక్ష పది చెప్పిన.
లక్ష పది. యావరు?
అడవిలో.
కడివిల నుంచి వచ్చి. నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై ఎనిమిది యాభై తొమ్మిది పది డెబ్బై ఎనిమిది.
ఓకే. పేరు?
వీరేందర్.
వీరేంద్ర, కడవిల్లి వీరేంద్ర గారు. సింగిల్ యాభై.
అవునా?
ఎంత చెప్పిన?
యాభై ఐదు చెప్పాను.
యాభై. యావరు?
ఏ విధంగా Yemmiganur.
Yemmiganur. నెంబర్ చెప్పు.
Eight three four one two six four three double zero.
ఏం చెప్పినావు?
ఒకటి పది చెప్పాను.
ಒಂದು ಹತ್ರಿ ఒక లక్ష పది. నెంబర్ చెప్పు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై ఎనిమిది.
ఓకే. ఏం చెప్పిన?
లక్ష యాభై.
లక్ష యాభై. పొల్లు?
రెండు.
రెండు పొల్లేనా? నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పాను.
ఆ.
లేదా?
ఆ. ఎవరిదో ఒకరు చెప్పండి మీ ఇద్దరులోనా.
ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా రెండు ఆరు ఐదు ఎనిమిది మూడు సున్నా.
ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా రెండు ఆరులు ఐదు ఎనిమిది మూడు సున్నా. ఊరండి?
కున్నూరు.
పేరు?
లింగన్న.
కున్నూరు లింగన్ గారివి.
రెండు రెండు మాట్లాడినా ఉంటాయి రైతులు.
ఓకే రైట్.
దొడ్డి మేకల చుట్టాలు ఉన్నారా? పదాల ఏం కొత్త ఎన్ని చేసావు? ఏ మరపా ఏ మరపా.
ఏం చెప్పినా పెద్ద?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఏం చె- ఏ- ఏం చెప్పినారు పెద్ద? ఎంత? ఒకటి ఒకటి ఇరవై. ముగితి వాసస్సులు ఇవన్నీ సరకా బాగుంది. ఇదొక జత, ఆడొక జత, ఇదొక జత. మరి దల్లేస్తున్నాం. ఎంత బాబు, ఎన్ని వేసుకొచ్చినాం మన ఊరు నుంచి మొత్తం? మీ ఇరవై జతలు.
ఇరవై ఐదు
ఫస్ట్ లాస్ట్ ఏముంటాయి రేట్లు?
ఒకటి ముప్పై నుంచి ఒకటి పది వరకు.
ఒకటి ముప్పై నుంచి ఒకటి పదహైదు వరకు. మూతి వాసస్సులు. మీకు ఎవరికాలు కానీ ఇలాంటి సరుకు కావాలి, నాటు సరుకులు మిక్స్, ఒంగోలు మిక్స్ కావాలంటే మూతి గ్రామంలో సంప్రదించవచ్చు. ఇంకా ఈ జత కూడా మరి ఇంక వ్యాపారాలు చేస్తుంటారు, నెంబర్లు నెంబర్లు చెప్పలేమంటున్నారు. అందుకోసం వాళ్ళ నెంబర్లు కూడా తీసుకోవట్లేదు, ఇవ్వరు కూడా.
ఏం చెప్తున్నాను?
లక్ష ముప్పై ఐదు.
లచ్చమ్మ పళ్ళు ఉన్నాయా?
ఆరు రూపాయలు ఉన్నాయి.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు. ఏం చెప్పినారు ఇవి?
ఒకటి అరవై చెప్పినా.
ఒకటి అరవై. పళ్ళు
ఇది ఆరు పళ్ళు ఉంది, అది ఉడిపింది.
ఓకే, ఇంకా ఉడుపుతుంది. నెంబర్ రేపు తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
ఏం చెప్పినారు?
ఒకటి అరవై చెప్పినాను.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవై త్రీ ఒక లక్ష అరవై వేలు. పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నట్టు.
ఆరు అరవై.
ఎక్కడి నుంచి వచ్చారండి?
పులకుర్తి.
పులకుర్త వచ్చారా? ఓకే, తీర్నాలు పెద్ద తీర్నాలే ఉంది పులకుర్తలోనా? పులకుర్త పొలకల్ అన్నది Pulakurthi.
Pulakurthi.
Okay, number చెప్పండి.
Seven three eight six four double six four zero six.
Seven three eight six four double six four zero six. ఏం చెప్పినా?
ఒకటి ముప్పై ఐదు ఒకటి ముప్పై ఎనిమిది.
ఒకటి ముప్పై ఎనిమిది వేలు, రెండు వేలు ట్యాక్స్, ఒకటి నలభైకి రెండు తక్కువ. పళ్ళున్నాయా?
ఆరు బల్ల.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
నంబర్ అన్నా మంచి బయటకు పోయినాడు.
బయట రైట్. బేరాలు జరుగుతున్నాయి. ఇంకా మీరు చూసుకోవచ్చు ఇంకా ఇక్కడ సరుకు ఏ విధంగా ఉంటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు చెప్పడం, ఇంక మొహం అలా తిప్పేయడం మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. ఏం చెప్పినాం ధర?
డెబ్బై ఐదు చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ. ఎన్ని వేసుకొచ్చినా మీరు? ఎన్ని వేసుకొచ్చినా మీరు?
మామా పద్దెనిమిది వేసి వచ్చాను.
పద్దెనిమిది వేసుకొచ్చిన. ఓకే. ఎంత? లక్ష పదే. ఎవరు? హెచ్ మురోనే. నెంబర్
తొంభై నాలుగు
తొంభై నాలుగు తొంభై నలభై ఆరు నలభై ఏడు
నలభై ఆరు నలభై ఏడు పన్నెండు.
పన్నెండు.
యా ముసలిలో వచ్చిన అరవై ఐదుకి నువ్వు ఎట్లా అడుగుతావు?
అడుగు చెప్పు,
నువ్వు అడుగు. తొంభై ఐదు చెప్పు.
డెబ్బై లోపల చెప్పు.
డెబ్బై లోపల
అడిగి చెప్పు. అరవై ఆరు తొమ్మిది ఎద్దులు, అరవై ఆరు తొమ్మిది.
అనుకుంటారు మరి అది నాకలే. ఏం చెప్పినాంనా?
డెబ్బై ఐదు చెప్పినాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. పొల్లు నాలుగు బొల్లు.
నాలుగు తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నా.
నెంబర్ చెప్పిన? ఓకే. ఎంత ఇవి?
ఒకటి నలభై ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ. ఎవరున్నా? మాచపురం గ్రామం. పొల్లు ఉన్నాయా?
ఇది పంట వేసినది, పంట వేసేది.
ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు డబల్ రెండు యాభై ఒకటి నలభై రెండు.
ఓకే,
గిత్తున్నావే.
ఎంత చెప్పినారు ఇవి?
ఇవానా?
అవు.
ఒకటి పదహైదు చెప్పినా.
ఎవరు?
ముగితే.
ముగితి. నెంబర్ చెప్పు.
నంబర్ డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై ఒకటి తొంభై ఎనిమిది.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ఎనభై ఒకటి తొంభై ఎనిమిది. సరే, ఏం చెప్పినారు ఇవి? ఎనభై ఐదు వేలు. అదే మరి యాభై ఐదు వేలు ట్యాక్స్. యా జాతి ఇవి? జవారా, కుర్మంతి, కిలారి? కొమ్ములు చూసి ఆమె బాపన పసు కొమ్ములు ఉన్నాయి ఇవి.
కుర్మంతి.
వాట్
కుర్మంతి అన్నావు.
కుర్మంతి. నెంబర్ చెప్పనా? గెలంబత అప్పుడే అంత మేడారాలు వేసావు కదా. యా ఊరువి?
గుడికెళ్ళ.
చెప్పు నెంబర్ చెప్పు. Nine seven nine three eight one five three nine zero two four. Okay, గెలం కూడా గట్టి గ్యారంటీ ఇస్తాడంటే. పొల్లు ఏమైనా వేసానా?
ఎద్దుల బండి మాత్రం.
చూడు, ఎద్దుల పండుగ పొల్లు ఏమైనా లేవా? ఓకే, కడితే అప్పుడు మెల్లగూడ అయినట్ల. మరి వాళ్ళు ఏం అన్ని రకాలు చెప్తారు ఇంక మెల్ల. మరి మంచిగా అయితే ఇవి కుర్మంతి ఇంక తెలిసింది మీకు ఏ విధంగా ఇవి ఉంటాయనేది. ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడవచ్చు.